స్నేహ సొసైటీ అధ్యక్షుల వారికి, అదేవిధంగా మా తోటి ఎస్ఐ భాస్కర్ గారికి, అదేవిధంగా ఉమెన్ ఎస్ఐ యాదమ్మ గారికి, ఈ మీటింగ్ హాజరైనటువంటి మహిళలకు, అదేవిధంగా ఫ్రూట్ వెండర్స్కు, మీటింగ్కి వచ్చినటువంటి ప్రెస్ సభ్యులందరికీ కూడా, నా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఇప్పుడు ఈ ప్రోగ్రాం అనేది వీళ్ళది చాలా రిస్క్ గ్రూప్కి సంబంధించిన మహిళా సెక్స్ వర్కర్లు అంటే రిస్క్ ఫేస్ చేస్తున్నారు చాలా వరకు, అంతేనా? చాలా రిస్క్ ఉంటుంది కదా మీకు. కాకపోతే మా సలహా ఏంటంటే, ఇప్పుడు అక్కడ నిలబడతారు మీరు ఓల్డ్ బస్ స్టాండ్లో ఎక్కువ శాతం మన దగ్గర ఓల్డ్ బస్ స్టాండ్లోనే ఎక్కువ ఈ ప్రాబ్లం అనేది ఫేస్ అవుతుంది. అందరూ కూడా అక్కడే వచ్చి ఉంటారు. అక్కడ వచ్చేసి దానివల్ల డిస్టర్బెన్స్ అనేది చాలా వరకు డిస్టర్బెన్స్ అవుతుంది. లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ చాలా వరకు అవుతుంది, కంప్లైంట్స్ వస్తున్నాయి. కానీ మిమ్మల్ని ఎంతవరకు పిలిచి ఎంతవరకు చెప్పినా కానీ మీరు కూడా అట్లే కొద్దిగా ఒక గుంపు దగ్గర ఒక గుంపు ఒక దగ్గర ఉండే చెప్పింది కదా ఇందాక ఒక అమ్మాయి, గుంపు ఒక దగ్గర ఉండేసరికి దానివల్ల చాలా మంది కాల్ చేస్తుంటారు మాకు. కాల్ చేస్తే మేము కంపల్సరీ రావాల్సిందే, మా వాళ్ళు రావాల్సిందే, అక్కడ మిమ్మల్ని అక్కడి నుంచి వెళ్ళండి అమ్మా అని చెప్పి చెప్పాల్సిందే. ఫ్రూట్ వెండర్లు కూడా వాళ్ళు ఎప్పుడు పాపం ఇంతవరకు కూడా నాకు నేను వచ్చిన 1 ఇయర్ అవుతుంది కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలే మీ మీద. కాకపోతే అక్కడ దగ్గరకు వస్తే వాళ్ళు మిమ్మల్ని అక్కడి నుంచి అక్కడికి పక్కకి వెళ్ళని చెప్తారు తప్ప వాళ్ళు ఇంతవరకు నాకు ఎప్పుడు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. మాకు పోలీస్ స్టేషన్కి వచ్చి కూడా వాళ్ళు చెప్తున్నారు కదా, ఎప్పుడు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. మొన్న ఏదో ఇష్యూ అయినట్టుంది కానీ దానికి సంబంధించి ఆయన వచ్చిండు, మీ పేరేం పేరు? కుమార్ వచ్చిండు. కుమార్ వచ్చి చెప్తే కూడా వాళ్ళని వీళ్ళకి కూడా చెప్పినాం, ఇక వాళ్ళది ఏం చేయలేము, వాళ్ళది కొద్దిగా వాళ్ళు సెక్స్ వర్కర్లు కాబట్టి వాళ్ళని కొద్దిగా చూసి చూడనట్టు వదిలేయండి అని చెప్పినాం. కానీ మీరు చాలా రిస్క్ స్టేజ్లో ఉన్నారు, మీరు చాలా ప్రికాషన్స్ తీసుకోవాలా. మా ఉద్దేశం ఏంటంటే, ఈ స్నేహ సొసైటీ వాళ్ళ ఉద్దేశం, మా యొక్క అభిప్రాయం ఏంటంటే, ఈ వృత్తి కాకుండా వేరే ఏదన్నా మంచిగా ఏదైనా కొవ్వొత్తుల తయారీ ఏదైనా సంస్థలో కొద్దిగా అల్లకెళ్ళి మీరు కొద్దిగా స్వతహాగా ఏదైనా వృత్తి చేసుకోవడం బెటరు. ఈ రిస్క్ ఉన్న దాంట్లోకి చేరొద్దని చెప్పేసి మా యొక్క సలహా. అదేవిధంగా కొన్ని కంప్లైంట్స్ ఏంటంటే, మాకు అందరూ మంచిగా ఇంతవరకు ఒక ఇద్దరు ముగ్గురు నుంచి కంప్లైంట్స్ వచ్చినాయి ఏంటంటే, ఒక లేడీ తీసుకుపోయి వాళ్ళని ఎవరైతే విటుడు వస్తాడు కదా అతన్ని తీసుకుపోయి అతని దగ్గర నుంచి పైసలు వసూలు చేయడం, బాగా అతన్ని దౌర్జన్యంగా అతన్ని కొట్టడం, అతని దగ్గర నుంచి అతన్ని మత్తులోకి దించి అతనితో అమౌంట్ బాగా కలెక్ట్ చేయడం, బండి తీసుకోవడం అట్లాంటివి చేస్తున్నారు. అట్లాంటి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇంకొకటి అటు ఆజంగంజ్ ఏరియాలో రెంటుకుంటారు కదా, వాళ్ళు కూడా దగ్గర నుంచి నైట్ టైంలో కూడా బాగా డయల్ 100 కాల్స్ వస్తున్నాయి మాకు. అట్లాంటివి అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేద్దామా, చేస్తే మాత్రం అనవసరంగా లీగల్ కేసులు బుక్ చేయాల్సి వస్తుంది, అట్లా రాబరీ కేసు బుక్ చేయాల్సి వస్తుంది చెప్తున్నా మీకు. ఎక్స్టార్షన్ రాబరీలకు మీరు బాగా కొంతమంది అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అట్లాంటి వాటిలలో అనవసరంగా కేసులు చేసుకుని అనవసరంగా జైలుకు మాత్రం పోవద్దు. ఈ స్నేహ సొసైటీ వాళ్ళు చెప్పిన విధంగా మీరు నడుచుకోండి. వాళ్ళు ఏ విధంగా అయితే మీకు చేయమంటారో ఆ విధంగా మంచిగా రక్షణ మీరు మంచిగా ఉండాలి. మీరు తర్వాత ఏదైనా చేసే పని కూడా కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి. అర్థమైందా? కంప్లైంట్ రాకుండా చూసుకోండి. కావాలంటే అక్కడి నుంచి వేరే వాళ్ళు స్నేహ సొసైటీ వాళ్ళు చెప్పినట్టు ఏదైనా ప్లేస్ ఏదైనా ఉంటే కూడా వాళ్ళు కూడా అక్కడ చెప్తారు, ఆ ప్లేస్కైనా వెళ్ళిపోండి. వేరే అంటే అందరూ ఒక దగ్గర కాకుండా వేరే వేరే దగ్గర ఉంటే అనవసరంగా ఇప్పుడు ఉషోదయ కాలేజీ లైన్లో వస్తారు మీరు, ఆ ఏరియాలో కాలేజీస్ ఉంటాయి మనకు బాగా, ఆ పిల్లలు వస్తుంటారు ఈవినింగ్ టైంలో, మీరు అక్కడ నిలబడతారు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అది చూసేటోళ్ళకి. అర్థమవుతుందమ్మా మీకు? మీకేం అనిపించదు, కొద్దిగా చూసేటోళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. బస్ స్టాండ్ దగ్గర కూడా రెగ్యులర్గా మీరు ఉంటారు, కానీ చూసేటోళ్ళకి మాత్రానికి వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు ఉంటారు, నిలబడతారు. వేరే పబ్లిక్ వచ్చిపోతుంటారు కానీ వాళ్ళకి ఏం అనిపించదు. రెగ్యులర్ ఒక దగ్గర ఉండేటోళ్ళకి మాత్రం ఏందబ్బా ఇది న్యూసెన్స్.
ఎప్పుడంటే ముఖ్యంగా ఈ భవానీ దీక్ష తీసుకున్న స్వాములు వచ్చినప్పుడు కానీ, హనుమాన్ దీక్ష తీసుకున్న స్వాములు వచ్చినప్పుడు కానీ వాళ్ళు చాలా నిష్ఠతో వింటారు. సో వాళ్ళు ఏమంటారంటే, వీళ్ళు స్వాములు వచ్చినప్పుడు మా దగ్గర వీళ్ళు ఉంటే మరి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనేది వాళ్ళు వ్యక్తీకరిస్తున్న ఇది ఏంటంటే ఆబ్జెక్షన్, అది వాళ్ళు ఆబ్జెక్షన్ చేస్తున్నారు. సో మనం కూడా చూసుకోవాలి, మనం కూడా చూద్దాం, మా కూర్చొని ఆలోచిద్దాం మళ్ళీ ఒకసారి. సో ఒకటి అందుకనే కమిషనర్ గారు ఉన్నారు, దాన్ని డిజాల్వ్ చేద్దాం. అంటే ఇప్పుడు ఒక ఓవర్ నైట్లో లేకపోతే ఒక అడ్వకసీ మీటింగ్ తోటి అవుతుందని నేను అనుకోవటం లేదు. సో వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే, ఎక్కడైనా వేరే ప్రదేశం ఇస్తే మరి అక్కడ వీళ్ళని షిఫ్ట్ చేస్తానికి అవకాశం ఉంటుందా అనేది. సో మాకు వచ్చిన మేము నిర్ణయాలు తీసుకోవడానికి కాదు, గవర్నమెంట్ మాకు ఎక్కడెక్కడ హాట్స్పాట్స్ ఉంటాయి, ఈ హాట్స్పాట్లో మీరు పని చేయమంటే మేము పని చేస్తాం. ఏంటంటే ఇప్పుడు మాకు టీసాక్స్ వాళ్ళు చెప్పారు, Telangana state AIDS control society వాళ్ళు బోధన్ బస్ స్టాండ్లో జనసముద్రం ఉంటుంది, అక్కడ ఒక హాట్స్పాటు, తర్వాత గాంధీ పార్క్ దగ్గర ఒక హాట్స్పాటు, కొత్త బస్ స్టాండ్ ఒక హాట్స్పాటు. సో ఇట్లా కొన్ని హాట్స్పాట్స్ వాళ్ళు చెప్పినారు. ఆ హాట్స్పాట్లో ప్రస్తుతానికి మనం పనిచేస్తున్నాం. సో మా పై అధికారుల దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకుపోతాము. సార్ ఇంకొక మాట చెప్పిండ్రు, రీహాబిలిటేషన్ అనేది మహిళా సెక్స్ వర్కర్లు ఎవరైనా కానీ అల్టర్నేటివ్ లైవ్లీహుడ్ స్కిల్స్ నేర్చుకొని మరి వాళ్ళు ఎవరైనా వృత్తి మాని ఆ వృత్తిలోకి పోతామంటే వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం నుంచి కావాల్సిన సహాయం ఏదైనా ఉంటే ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నాము, చేసినాం. చేయటం కాదు, 1 ఇయర్ కిందనే మనం ఎంఎస్ఎంఈ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అధికారి వచ్చాడు మీ దగ్గరికి. మీ దగ్గర ఇక్కడ 2-3 ట్రైనింగ్స్ ప్రోగ్రామ్స్ పెట్టి దాదాపుగా 200 మందికి ట్రైనింగ్ ఇచ్చడం జరిగింది. ఈ 200 మందిలో వాళ్ళు 20% మందికి లోన్స్ ఇస్తారు. సో అందులో మీరు హాజరైన వాళ్ళు ఎంతమందో, హాజరు కాని వాళ్ళు ఎంతమందో తెలియదు. బోధనలో 2 MSME training programme కేంద్ర ప్రభుత్వ సహకారంతో అసిస్టెంట్ డైరెక్టర్ రాజేష్ కుమార్ యాదవ్ బోధన వచ్చి ప్రోగ్రామ్స్ పెట్టిపోయినాడు. మీ అందరికీ ఓరియంటేషన్ ఇచ్చినాడు. ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి, మేము దేని దేనికి లోన్ ఇస్తాము, మహిళలు చేసుకునే ప్రోగ్రామ్స్ ఏముంటాయి, అందులో ఎంఎస్ఎం చేసుకోవడానికి ఏం ప్రోగ్రామ్స్ ఉంటాయి అని చెప్పి పోయిండు ఆల్రెడీ. సో దాని నుంచి బడ్జెట్ వస్తే వీళ్ళలో 30-30 మందిని ఎంపిక చేసి ఈ 30-30 మందికి ట్రైనింగ్లు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వృత్తిని మానుకొని మేము ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్కి పోతాము, మాకు ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, వృత్తి మానం అంటే మాకు ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్స్ ఏం లేవు కాబట్టి మేము ఇందులోనే ఉంటాము అంటున్నారు. ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ స్కిల్స్ నేర్పి గవర్నమెంట్ లోన్ ఇస్తే మరి ఎవరైనా అందులోంచి పునరావాసం పొందటానికి సిద్ధంగా ఉంటే కూడా తప్పకుండా సార్, మా ప్రయత్నాలు ఇప్పుడే కాదు, దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము. నిజామాబాద్లో చాలా ఎక్కువగా చేసాం, బోధనలో కూడా 2 ప్రోగ్రామ్ చేసినాం, 200 మందికి ట్రైనింగ్ ఇచ్చినాం ఆల్రెడీ సెక్స్ వర్కర్స్కి ఇక్కడ. అందులోంచి దాదాపుగా ఒక 40 నుంచి 80 మంది వరకు మేము వాళ్ళకి లోన్స్ ఇస్తానికి ప్రయత్నం చేస్తాము. సో వాళ్ళు రిహాబిలిటేషన్ అవుతారు. ఎవరైతే రిహాబిలిటేషన్ అయిన వాళ్ళు మళ్ళీ ఈ వృత్తులకి రాకుండా కూడా ప్రయత్నం చేస్తాము. ప్రభుత్వము ప్రయత్నం చేస్తుంది, మేము ప్రయత్నం చేస్తున్నాము. వీళ్ళని ఎవరైతే రిహాబిలిటేషన్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా రిహాబిలిటేషన్ చేస్తున్నాము. సో ఇంకా కూడా ప్రయత్నం చేస్తాము. సో ఒకటి ఏంటంటే అమికేబుల్గా అందరికీ ఆమోదయోగ్యంగా మీరు ఉండటం, మీ ప్రవర్తన మార్చుకోవటం, వీళ్ళు కూడా కొంత వాళ్ళు చెప్పే దాంట్లో కూడా కొంత అర్థం ఉన్నా, సో కొట్టడం అనేది ఆయన కొట్టలేదు, సీసీ కెమెరా చూడండి అంటున్నాడు. సో చూద్దాం, సీసీ కెమెరాస్ డేట్ గుర్తుంటే తప్పకుండా చూద్దాం అని చెప్పడమే కాదు, చూద్దాం కూడా, సీసీ కెమెరాస్లో కూడా చూస్తానికి అవకాశం ఉంటే చూద్దాం. బట్ ఏంటంటే ప్రవర్తనలో మార్పులు తీసుకొచ్చుకొని అందరికీ ఆమోదయోగ్యంగా ఉండండి. కాలేజీల ముందు నిలబడకండి తప్పకుండా, ఎందుకంటే అందరూ కూడా చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి. మరి వాళ్ళకు కూడా ఒక అంటే ఎవరో చెప్పుంటారు, ఎవరో చెప్పకపోతే ఆ ఇష్యూ బయటకు ఎందుకు వస్తుంది? మేము అటు వాళ్ళు అక్కడ నిలబడ్డారు, మేము భయపడ్డామని ఎక్కడో పేరెంట్స్ దగ్గర ఈ చర్చ జరుగుంటుందేమో, ఉషోదయ దగ్గర జరుగుతుందట, కొంచెం చూసుకోండి మీరు కూడా. సో ఎవరికి ఇబ్బంది పడకుండా, మీరు ఇబ్బంది పడకుండా, సో అమికేబుల్గా మీరందరూ కూడా సహకరించండి. సో బస్ స్టాండ్లో ఉండాలన్నా నిలబడాలన్నా వద్దా అనేది ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు చెప్తారు. ఎందుకంటే అది మున్సిపల్ ప్రాపర్టీ అని తెలుసుకున్నా నేను. అది ఆర్టీసీ ప్రాపర్టీ అని నేను డిఎం గారి దగ్గరికి వెళ్ళాను, నేను డిపో మేనేజర్ గారి దగ్గరికి వెళ్తే అది మాది కాదు సార్, అది మున్సిపల్ కమిషనర్ గారిది అని చెప్పినారు. సో మున్సిపల్ కమిషనర్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. సో వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికకు అలంకరించినటువంటి సిఐ గారికి మరియు ఎస్ఐ గారికి మరియు ఏఎస్ఐ గారికి మరియు మన ఫుడ్ వారి చైర్మన్కి మరియు ఇక్కడ వచ్చిన వంటి మన అక్క చెల్లెలకు అందరికీ నా తరపున నమస్కారము. నేను నా సర్వీస్లో 20 ఇయర్స్ అయింది. ఈ సబ్జెక్ట్ నాకు కొత్తగా ఉంది. నేను ఇక్కడ ఇలాంటి సబ్జెక్ట్ చూడలేదు. వాస్తవంగా సమాజంలో పని చేయాలంటే ప్రతి మనిషికి ఒక లిమిట్ ఉంటుంది. మనం లిమిట్లో పని చేసుకోవాలి. వృత్తి అనేది చాలా ఇంపార్టెంట్, పని అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏం పని చేస్తున్నాం, మన వల్ల వేరే వాళ్ళు డిస్టర్బెన్స్ కాకూడదు, అలా నా ఉద్దేశం. మరియు నేను ఒకరోజు ఆఫీస్లో కూర్చున్నప్పుడు మన సొసైటీ మిత్రుడు మన నాదర్ వచ్చారు. ఆయన పేరేంటిదో నాకు తెలియదు, కుమార్ గారు నాకు వచ్చారు. సార్ నేను అనుకోకుండా నేను ఒకటి ఇది మనము అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాను సార్, నాకు కొందరు కొట్టారని అన్నారు. అయితే నాకు ఈ సబ్జెక్ట్ తెలియదు, నేను కూడా ప్రత్యేకంగా నేను సిఐ గారికి చెప్తా కూడా అన్నాను. కానీ ఇప్పుడు మా మున్సిపాలిటీలో ఫుడ్స్ వెండర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా రోడ్డుపై ఆక్యుపై చేసుకున్నారు. నా దృష్టికి వచ్చింది. నేను కూడా ప్రత్యేకంగా ఈ యొక్క టీం పెట్టి ఎక్కడ రోడ్లో మనకు ఫుడ్స్ షాప్స్ కానీ ఏదైనా ఉంటే తీయడానికి ప్రయత్నం చేస్తున్నా. ఆల్రెడీ ఆర్డర్ కూడా ఇష్యూ చేసేసాను. మరియు మీరు కూడా మీ లిమిట్లో మీరు పని చేసుకోండి. ముఖ్యంగా మీరు కూడా నా ఉద్దేశం ఏంటంటే ఎక్కడ కాలేజీలో నిలబడడం కానీ బస్ స్టాండ్లో నిలబడడం కానీ సహజంగానే మీ ఉద్దేశం మంచి కావచ్చు, కానీ నా ఉద్దేశం అయితే మంచిగా లేదు. ఎగ్జాంపుల్, నేను ఒక డ్యూటీ చేసి వస్తాను, నాతో పాటు నా పిల్లలు ఉంటారు. మీరు ఒక 10 మంది నిలబడితే కొంచెం బాగా ఉండదేమో నా ఉద్దేశం. మీ వృత్తి కూడా మీరు మా మున్సిపాలిటీ నుంచి మీకు ఏదైనా వృత్తి కావాలంటే నేను మేఘమా ద్వారా మాట్లాడతాను. చిన్న చిన్న వృత్తి ఏదైనా చేసుకోండి, టీ షాప్స్ కానీ మేఘమాలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఏదైనా ఉంటే కూడా మీరు చేసుకోండి. మీ వృత్తి మన సిఐ గారు చెప్పినట్టు మంచి వృత్తి నేర్చుకోండి. మంచి వృత్తి నేర్చుకుంటే మన పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది, సమాజంలో మనకు మంచి పేరు ఉంటుంది. నా తరపున ఇదే నా విన్నపం. Thank you sir.
ఏఎస్ఐ యాదమ్మ గారికి, అదేవిధంగా మన ఫ్రూట్ వెండర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, వాళ్ళ సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు. సో మీరందరూ వెయిట్ చేయండి. సో అతిథులు పోయిన తర్వాత మనం మళ్ళీ దాని మీద డిస్కస్ చేద్దాం. Thank you.